నమస్తే, welcome to Good News India. నేను సునీత. కవిత కొత్త పార్టీ పెట్టడం కన్ఫర్మ్ అనే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎప్పటి నుంచో ఈ వార్త చక్కర్లు కొడుతోంది, కానీ ఇప్పుడైతే షూర్గా కవిత కొత్త పార్టీ పెట్టేస్తారు అని కన్ఫర్మేషన్ వచ్చేసింది. కానీ ఒకవేళ కవిత కొత్త పార్టీ పెడితే కనుక ఏపీలో షర్మిల పార్టీ పెట్టడం, ఆ తర్వాత ఎలాంటి ఘోరమైన ఓటమి చవిచూసిందో మనందరం చూసాం. సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ కూడా రిపీట్ అవుతుంది అని అందరి వాదన. అయితే ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా కవిత చెప్తుంది ఒకటే, కేసీఆర్ నాయకత్వాన్ని నేను గౌరవిస్తాను, కేసీఆర్ నాయకత్వాన్ని సపోర్ట్ చేస్తాను అని చెప్తుంది. మరేంటి ఇక్కడ కేటీఆర్ తో ప్రాబ్లమా అంటే ఎగ్జాక్ట్లీ కేటీఆర్ నాయకత్వం తనకి ఇష్టం లేదు కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ లో కేవలం కేసీఆర్ నాయకత్వాన్ని మాత్రమే యాక్సెప్ట్ చేస్తోంది తను, వాళ్ళ అన్నయ్య నాయకత్వం తనకి ఇష్టం లేదు కాబట్టి. రీసెంట్గా చూసుకుంటే మనము కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి కేసీఆర్ గారిని విచారణకు పిలిచినప్పుడు ధర్నా చేయడం కూడా మనం చూసాము. దీంతో పాటుగా కేసీఆర్ మీద ఒక్క మాట కానీ ఈగ కూడా వాళ్ళనివ్వను అని చెప్పి ఎక్కువగా స్టేట్మెంట్లు ఇస్తూ ఉండడం కూడా మనం చూసాం. అయితే ఈ క్రమంలోనే, ఈ నేపథ్యంలోనే కేసీఆర్ నాయకత్వంలో నేను పనిచేస్తాను అని చెప్తూ బీఆర్ఎస్ కండువాలు కానీ లేకపోతే దానికి సంబంధించిన జెండాలు కానీ పట్టుకోకుండా ఓన్లీ జాగృతికి సంబంధించిన కండువాలు మాత్రమే కప్పుకుని తిరుగుతూ ఉండడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక రీసెంట్గా బీసీ రిజర్వేషన్స్ ఫార్టీ పర్సెంట్ ఇవ్వండి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆగస్ట్ నాలుగున డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేశారు కవిత. ఈ దీక్ష అనంతరం కూడా జాగృతి జై జాగృతి జై తెలంగాణ అంటూ నినాదాలు చేశారు, జై బీసీ అంటూ నినాదాలు కూడా చేశారు. కానీ ఎక్కడా కూడా బీఆర్ఎస్ని, కేసీఆర్ని, కేటీఆర్ని తన నోటి నుంచి పలికిన సందర్భం అయితే మనం చూడలేదు. కేవలం కవిత విషయంలోనే కాదు, మనం గతంలో చూసాం తెలుగుదేశం పార్టీలో కూడా ఈ వారసత్వ విభేదాలు చాలా వరకు జరుగుతూనే ఉంటాయి. రాజకీయాల్లో ఇవి చాలా కామన్ అని మనం చెప్పుకోవచ్చు. ఎప్పటికైనా కూడా కేసీఆర్ తన వారసుడిగా కేటీఆర్నే ప్రకటించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో ఫస్ట్ నుంచి కవితకి కొంచెం అసంతృప్తి ఉంది అని చెప్పాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడైతే లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయ్యారో ఆ అరెస్ట్ అయిన సందర్భంలో ఈ బీఆర్ఎస్ నుంచి వచ్చిన స్పందన కానీ, కేసీఆర్ కేటీఆర్ నుంచి వచ్చిన స్పందన కానీ అంత సంతృప్తికరంగా లేకపోవడంతో కవిత ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. మరొక విషయం, ఈ మధ్య కవిత కేసీఆర్కి రాసిన లేఖ బయటికి రిలీజ్ అవ్వడం, అది ఎవరు రిలీజ్ చేశారు, అసలు నా ప్రమేయం లేకుండా ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పి తను కొంచెం అసంతృప్తిగా ఉండటం. సో ఈ అన్నిటి కారణాల వల్ల బీఆర్ఎస్కి కవితకి ఉన్న దూరం ఏదైతే ఉందో అది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. అయితే ఇవన్నీ కూడా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా చేస్తున్నవి కాదు, ఇవి నేను ముందుగానే అనుకుని చేస్తున్న పనులు అని చెప్పేసి కవిత చెప్తున్నప్పటికీ కవిత భవిష్యత్తు గురించి ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా జాగృతి పేరుతో ఒక పార్టీ పెడతారు అని అందరూ కన్ఫర్మ్ చేసేశారు. అండ్ దగ్గరగా ఉన్న వాళ్ళ సన్నిహితులు కూడా చెప్తున్నారు ఖచ్చితంగా జాగృతి పేరుతో ఒక పార్టీ పెట్టబోతున్నారు కవిత అని. ఏది ఏమైనా ఒకవేళ పార్టీ గనక పెడితే ఒక పార్టీ భవిష్యత్తుతో పాటుగా కవిత భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఒక్కసారి కేసీఆర్కి, కేటీఆర్కి, బీఆర్ఎస్కి వ్యతిరేకంగా తను బయటికి వచ్చింది, తను వ్యతిరేకంగా పార్టీ పెట్టింది అంటే గనక ఖచ్చితంగా కవిత రాజకీయ భవిష్యత్తుకి శుభం కార్డు పడుతుంది అని రాజకీయ విశ్లేషకుల వాదన.